హలో మనవలు, మళ్ళీ Anjaneya vybhavam చెప్పుకుందాం రండి, కూర్చోండి. మీ పెద్దాళ్ళందరికీ కూడా కేకేయండి. ఇలా జరిగిన ప్రమాదాన్ని పసిగట్టిన విభీషణుడు వెంటనే హనుమకి ఈ విషయాన్ని తెలిపాడు. హనుమకి చెప్పాడు ఈ విషయాన్ని. అంటే ఇలా రామలక్ష్మణుల్ని ఈ రాక్షసుడు వచ్చి, పాతాళ రాక్షసుడు వాడు తీసుకుపోయాడు అని చెప్పి చెప్పేసరికి అప్పుడు ప్రళయకాల మహానటుడిలాగా మండిపడ్డాడు. ప్రళయకాలంలో ఎలాగ మండిపడతారో అలా మండిపడ్డాట ఈ ఆంజనేయ స్వామి. మండిపడి లంకాధిపుడైన మైరావణుని పట్టణాన్ని తన కుమారుడైన మత్స్యవల్లభుని సహాయంతో ప్రవేశించాడు హనుమ. ఈయన కుమారుడున్నట్ట మత్స్యవల్లభుడు, ఆయనతో కలిసి ఆ మైరావణుడి లంకలో ప్రవేశించాడు. ప్రవేశించి అక్కడున్న దుర్దండి అనే పేరు గల ఒక రాక్షస సహాయంతో కోటలోని మర్మాలని తెలుసుకున్నాడు. అక్కడ ఒక రాక్షస ఎవరితో కనిపించింది దుర్దండి. దాన్ని నెమ్మదిగా మచ్చిక చేసుకుని దానివల్ల ఆ కోట, ఆ మైరావణుడి కోట యొక్క రహస్యాలన్నీ తెలుసుకున్నట ఈ ఆంజనేయ స్వామి. తెలుసుకుని మైరావణ్ణి సేనను వాడిని పుత్ర మిత్ర పౌత్ర సహితంగా చంపే చంపేశాట. చంపేసి రామలక్ష్మణులు భద్రంగా తెచ్చేశాడు. వాళ్ళందరినీ చంపేశాడు. రామలక్ష్మణుల్ని ఇద్దరిని జాగ్రత్తగా మళ్ళీ ఈ లంక దగ్గరికి తీసుకొచ్చేశాడు. దుర్దండి కొడుక్కి ఆ పాతాళ లంకాధిపత్యాన్ని కట్టబెట్టాడు. ఈ దుర్దండి కొడుకున్నాడు, వాడికి ఈ పాతాళ లంక యొక్క ఆధిపత్యాన్ని అక్కడ రాజుగా చేశాడన్నమాట వాడి కొడుకుని. శతానంద, ఇట్టి అసహాయ శౌర్యం, ఇట్టి నిగూఢ ప్రయత్నం హనుమకి తప్ప ఎవరేందైనా ఉంటుందా? ఆయన ఒక్కడే చేయగలడు ఇలాంటి పనులా నేను అని చెప్తున్నాడు. అవతల వృత్తాంతాన్ని చెబుతాను విను, ఇంక తర్వాత మళ్ళీ ఏం జరిగిందో చెప్తాను వినమంటున్నాడు. తనకు ఆప్తుడైన మైరా మైరావణునికి పట్టిన దుర్గతి విన్నాడు ఈ రావణాసురుడు. విని బాగా దుఃఖించాటు. దుఃఖించి ఖడ్గరోముడు అనేవాడిని పంపించాడు యుద్ధానికి. ఖడ్గరోముడు అనేవాడు ఉన్నట, ఆ రాక్షసుడిని చంపే పంపించాడు మళ్ళీ యుద్ధానికని. ఈ ఆంజనేయ ఆంజనేయుడు వాడిని తన ముష్టిఘాతంతో ముద్ద చేశాట. ఓ పిడికిలు పెట్టి పిడికిలతోటి గుద్ది గుద్ది వాడిని ఒక ముద్దగా చేసేసాట ఈ ఆంజనేయ స్వామి. మెడలు నులివేట, చంపేశాడు. నిజానికి రావణుడు అనగా ఎంత, ఈ ఆంజనేయ స్వామి ముందు రావణుడు ఏం పెద్ద బలవంతుడేం కాదు, కానీ ఒక దోమలాంటి వాడు. దోమను ఎంతసేపు చంపుదాం మనం, ఆయన కూడా అంతేట. ఓ దోమంత శక్తి గలవాడు ఆంజనేయ స్వామి ముందు ఈ రావణాసురుడు. దశకంఠుని మట్టు పెట్టడానికి హనుమ ఒక్కడు చాలు. ఈ రావణాసురుడిని చంపాలంటే ఈయనొక్కడు చాలు, ఎవళ్ళు అక్కర్లేదు. ఇంకా కేవలం రామభద్రుని కీర్తిని ఇనుమడింపజేయడానికై రావణుని విషయంలో తన ఉగ్రతని ఉపసంహరించుకున్నాడు. ఈయన రావణ రామ రావణాసురుడిని రాముడు చంపితే ఆ కీర్తి రాముడికి ఎడుతుంది కదా అని చెప్పి ఆయన కోపాన్ని తగ్గించుకుని అలా జాగ్రత్తగా ఉంటున్నాడు అన్నమాట ఈ ఆంజనేయ స్వామి, ఏమీ తెలియని వాళ్ళలాగా. అతని సాహస కృత్యాలన్నింటిలోనూ మరణించిన గంధమాదనుని పునర్జీవితుణ్ణి చేయడం వింతల్లో వింత. ఇప్పుడు చచ్చిపోయిన వాడు ఒకడు ఉన్నాడు మా వీళ్ళ సేనలోను, ఆయన పేరు గంధమాదనుడు, అదొక కోతి అన్నమాట. ఈ గంధమాదనుని మళ్ళీ బతికించాట, అది ఒక వింత కథ అని చెప్పిన వశిష్ఠుని చూసి శతానందుడు మళ్ళీ అడుగుతున్నాడు, మహర్షి ఆ వృత్తాంతాన్ని నాకు వినడానికి ఇంపుగా చెప్పవలసింది అని అడగ్గా వశిష్ఠుడు ఇలా చెప్తున్నాడు. శతానంద, రామరావణ యుద్ధంలో చనిపోయిన వానరులందరినీ దేవతలు బ్రతికించారు. దేవతలు అందరూ వచ్చి ఈ రామరావణ యుద్ధంలో ఎన్ని కోతులు చచ్చిపోయాయో వాటన్నింటినీ బతికించేశారట, బతికించారు. రఘువంశస్వామిని ఈ రామచంద్రుడిని కీర్తించారు. సీతతోనూ వానరులతోనూ పుష్పక విమానారూఢుడై అయోధ్యకు బయలుదేరాడు రామచంద్రుడు. ఇంకా అక్కడ యుద్ధం అయిపోయింది. యుద్ధం అయిపోయిన తర్వాత ఈ రామచంద్రుడు సీతతోటి సీతతోటి మిగిలిన వానరులతోటి బయలుదేరాడు. వానరులందరితోటి కలిసి పుష్పక విమానం ఎక్కి అయోధ్యకు బయలుదేరాడు రామచంద్రుడు. పుష్పకంలో గంధమాదుని గంధమాదనుడు అనేవాడు అతను కోతి, ఆయన కనిపించలేదు ఈ రామచంద్రుడికి. కనిపించక ఏడి గంధమాదనుడు ఎక్కడున్నాడు అని అడిగాడు. అని అతన్ని ప్రశంసించాడు. ఆయన యుద్ధంలో చేసిన గొప్ప చేష్టలన్నీ అందరికీ చెప్పాడు ఈ రామచంద్రుడు. కుంభకర్ణునితో జరిగిన పోరులో వీరస్వర్గాన్ని అలంకరించాడని విషాద వార్తని చెప్పాడు విభీషణుడు. అప్పుడు విభీషణుడు ఏం చెప్పాడు, ఈ కుంభకర్ణుడును ఈ గంధమాదనుడు ఇద్దరు ఇద్దరూ కలిసి యుద్ధం చేయడంలో ఈ గంధమాదనుడు చచ్చిపోయాడని చెప్పాడు. చెప్పేసరికి ఈ రాఘవుడు ఆ వార్త వినగానే ఎంతో విచారంతో చాలా బాధపడ్డాడు. అయ్యో, ఎంత విషాద వార్త ఇది, ఇది నాకు సహాయం చేయవచ్చి చనిపోయాడా ఈ గంధమాదనుడు, ఈ దురవస్థని తప్పించే కనులెవరు, ఈ ఈయన్ని ఇలా చచ్చిపోయిన వాడిని మళ్ళీ బతికించాలి, అలా ఎవరు చేయగలుగుతారు అని కన్నీరు పెట్టుకున్నట రామచంద్రుడు. వెంటనే జాంబవంతుడు పావని మన దగ్గర ఉంటే మీకేల దురవస్థ సంప్రాప్తిస్తుంది, పావ ఈ ఆంజనేయ స్వామి మన దగ్గర ఉన్నాడు కదా, ఉన్నప్పుడు మీరు ఎందుకు అలా బాధపడుతున్నారు, మనకేం దురవస్థ పట్టినట్టు మీరు బాధపడక్కర్లేదు, మీ ఆ మీరు ఎప్పుడు ఆజ్ఞాపిస్తారా, ఎప్పుడు వెళ్ళి తీసుకొద్దామా అని చెప్పి ఎదురు చూస్తున్నాడు ఈ ఆంజనేయ స్వామి అని చెప్పాడు. చెప్పగానే ఆజ్ఞాపించండి, మీ వ్యధ మానుతుంది, మీరు ఆజ్ఞాపిస్తే చాలు మీ బాధను తీర్చేస్తాడు ఈ ఆంజనేయ స్వామి అని శుభాన్ని పలికాడు. ఎవరు? ఈ విభీషణుడు. పలికేసరికి అప్పుడు రామభద్రుడు సంతోషించి ప్రియమార హనుమను సంభావించి, మారుతి మా ఆపదలన్నింటినీ మాన్పిన మహా మహామహిమాన్వితుడు మహిమాన్వితుడు నువ్వు చాలా గొప్పవాడివయ్యా, మా బాధలన్నింటినీ కూడా తీర్చావు అని చెప్పి ఈ మారుతిని పొగిడాడు ఈ రామభద్రుడు. యుద్ధంలో విజయం లభించింది కానీ గంధమాదనుడేడి సమస్త కపీంద్ర కోటిలో నా కార్యానికై తెగువ చూపిన వారిలో అతనొక్కడే తే తెగిపడ్డాడంటే తెంపులేని దుఃఖం ముంచుకొస్తోంది. నా కోసానని ఈ వానరసేనంతా కూడా చాలా కష్టపడింది నా విజయం కోసానని. అలాంటి వాళ్ళల్లో ఈ గంధమాదనుడు ఒక్కడు పాపం చచ్చిపోయాడంటే నాకు చాలా దుఃఖంగా ఉందయ్యా అని పలికాడు ఈ రామచంద్రుడు. ఆంజనేయ ఆలోచించు, ఎక్కడున్నా తేగల అహి నువ్వు ఎక్కడున్నా తేగల చాలా గొప్ప బలవంతుడవయ్యా, ఆ ఉపేక్ష వద్దు, నువ్వు పట్టించుకోకుండా అలా ఉండొద్దు అని అక్కున చేర్చుకున్నాడు. ఆయనగా ఆయన తన ఆయన్ని చక్కగా కౌగిలించుకొని ఆయన నుదుటిని ముద్దెట్టుకుని ఆశీర్వదించి ఆశీర్వదించాడు ఈ రామభద్రుడు. అందరిలోనూ తనను మిన్నగా భావి సంభావించి పలికిన రాముని మాటలకి ఉప్పొంగి హనుమ ఇంతవాడు అంతవాడై అందుకోసమే ఎదురు చూస్తున్న వాళ్ళ తోకజాడించి ఇలా అన్నాడు. ఈయనకు కూడా కావాల్సింది అదే. ఎప్పుడైతే రామభద్రుడు అలా మెచ్చుకున్నాడో ఈయన ఉబ్బిపోయాడు. ఈయన ఆనందంతో ఉబ్బిపోయి తోక జాడించి ఈ వానరులందరికీ కూడా తోకంటే చాలా ఇష్టం. అందుకోసం ఆ తోకను ఒకసారి గాలిలో జాడించి ఇలా అన్నాడు. రామ, రఘుకుల సార్వభౌమ, ఈ భృత్యుణ్ణి ఆజ్ఞాపించాలే కానీ మీ ఆశీర్వాద బలంతో నే చెయ్యలేని పనే ఉంటుంది చెప్పండి అని అడిగాడు. అప్పుడే మృత్యుగర్భాన్ని చీలుస్తాను, ఇప్పుడే మృత్యు మృత్యుగర్భాన్ని చీలుస్తాను. నేను ఎక్కడున్నాడో చూస్తాను. నేను వెళ్ళి అసలు ఎక్కడున్నాడో చూసి ఆయన్ని చూసొస్తానన్నాడు. దండపాణిని భటవర్గంతో కలిపి కోదండం వేయిస్తాను. ఈ యమధర్మరాజు ఉన్నాడే, ఆయన్ని ఆయన భటు భటుల్ని అందరినీ కలిపి కోదండం వేస్తాను. ఎక్కడైనా దాచేశాడంటేను నేను వెళ్ళొస్తాను, మీరు కంగారు పడకండి అని చెప్పాడు ఆంజనేయ స్వామి. చూడగల చోట్లను చూసి నిమిషంలో గంధమార్దుని మీ ముందుంచుతాను. ఎక్కడెక్కడ చూడాలో అవన్నీ వెతికేస్తాను. వెతికేసి ఒక్క నిమిషంలో మీ ముందుంచుతాను ఈ గంధమాదనుణ్ణి అని చెప్పాడు ఆంజనేయ స్వామి. అలా వినియోక్తులను పలికి తన ఔద్ధత్యాన్ని ఇలా ప్రకటించాడు మారుతి. ఇలా ఏమేం చెయ్యాలో ఆ పనులన్నీ చేయ చేయదలుచుకున్న పనులన్నీ చెప్పాడు. ఇలా చేస్తానని చెప్పి ప్రకటించాడు ఈ మారుతి. పాదతాడనంతో భూమిని దట్టించాడు. గట్టిగా కాలితోటి నేలను తన్నాడు. తన్ని భుజాస్ఫాలనం చేశాడు. భుజాలను చరుచుకున్నాడు. చరుచుకుని మూర్తిమంతమైన ప్రణవస్వరూపంలా నిబ్బరంగా నిల్చున్నాడు. చక్కగా నమస్కరిస్తూ నిదానంగా నిలబడి ఉన్నాడు. ఇంద్రధనస్సు లాంటి వాలాన్ని పెంచాడు. తన తోకని బాగా పెంచుకున్నాడు. పెంచుకుని తన లాంగూలాన్ని నొసటికి తాకి తాకించి కుండలిని శిక్షుల్లాసంతో ఆజ్ఞాచక్రాన్ని భేదించి సహస్రారాన్ని చుంబించిన యోగిలా సర్వాంతర్యామి అయి నిలిచాడు. ఆకాశం అంత ఎత్తుకు ఎదిగిపోయాడు. ఎదిగిపోయి చక్కగా తన తోకని ఆజ్ఞాచక్రం దాకా పెంచి ఆ సహస్రారాన్ని కూడా ముట్టుకుని యోగిలా సర్వాంతర్యామి అయి నిలిచాడు. మొత్తం ఈ ప్రపంచాన్నంతని నిండిపోయినట్లుగా ఆయన నిలబడి ఉన్నాడు. లాఘవంతో ఉప్పరానికి గుప్పించాడు. ఎంతో శక్తితోటి ఆకాశానికి ఎగిరాడు. ఆ మబ్బుల్లో తను చేసిన త అతను చేసిన పెళపెళార్భటులకు దిక్పాలకులు ఆయన ఏం చేశాడు? ఆకాశానికి ఎగిరిపోయి ఎంతో ఫెడఫడా శబ్దాలు చేస్తున్నాడు. ఆ శబ్దాలన్నింటికి ఈ దేవతలందరూ కూడా గుండెలు, ఆయన ఆ దేవతల యొక్క గుండెలన్నీ దిగ్గుమన్నాయట భయంతో. భయపడిపోయారు ఆ దేవతలు, ఏమిటి శబ్దాలని. బిరబిరా తిప్పిన వాలస్ఫూర్తికి కులగిర్లు తుగులాయి. అక్కడ ఉన్న పర్వతాలన్నీ కూడా ఈయన ఆ తోకని తిప్ గిరగిరా తిప్పేసరికి అవి కదిలేట ఒకసారి. ఆ ఆ తోక యొక్క ఆ దాంట్లోంచి వచ్చే ఆ శక్తికి కహకహ నవ్విన కఠిన అట్టహాసానికి దిక్కులన్నీ మారుమ్రోగాయి. ఆయన గట్టిగా నవ్వాట. ఆ నవ్వుకి ఆ కఠినంగా అట్టహాసం చేయడంతో దిక్కులన్నీ కూడా మారుమ్రోగాయట. విసవిసా ఎగురుతున్న గమనవేగానికి మేఘమండలం పటాపంచలవుతోంది. ఈయన విసవిస ఎగురుతున్నాడు ఆకాశంలో. ఎగురుతూ ఉంటే ఆయన వేగానికి, ఆ వెళ్ళే ఆయన ఎగురుతున్న ఆ వేగానికి మేఘమండలం అంతా కూడా పటాపంచలైపోతుంది. అంటే మేఘాలన్నీ కూడా చెదిరిపోతున్నాయి. నిబ్బరంగా యముని పట్టణమైన సంయమిని పురానికి చేరి కోటద్వారం ముందు నిలిచాడు. ఈయన యమధర్మరాజు యొక్క పట్టణమైన ఆ సంయమిని పురానికి చేరాడు. చేరి కోటద్వారం ఆ దాని యొక్క కోట ద్వారం ఉంటే ఆ ద్వారం ముందు నిలబడున్నాడు. ఒక్క అరుపు అరిచాడు, గట్టిగా అరిచాడు ఈ యమపూరిలో, యమపూరి ద్వారం దగ్గర. ఆ అరుపుకి కాలుని సింహాసనం తుగులింది. ఆ యమధర్మరాజు యొక్క సింహాసనం ఉంటుంది కదా, ఆయన మీద కూర్చుని ఉన్నాడు. ఆ సింహాసనం ఒక్కసారి పక్కకి పడబోయిందిట. బిత్తరపోయిన పరేతరాజు అంటే ఈ యమధర్మరాజు తత్తరపాటుతో వచ్చాడు. ఏమిటో భయపడిపోయాడు ఆయన. ఏంటి ఇంత అరుపరిచాడు ఈయన ఆంజనేయ స్వామి వచ్చి, ఏం జరుగుతోందని చెప్పి వచ్చి నిలిచాడు హనుమ ముందు. ఆయన ఈ ఆంజనేయ స్వామి ముందు వచ్చి నిలబడున్నట. అర్ఘ్యపాద్యాదులు అర్పించాడు. ఆయనకి కాళ్ళు చేతులు కడుక్కోమని చక్కగా మంచినీళ్ళు ఇచ్చాడు. సద్భావంతో వినయంగా ఇలా అన్నాడు. ఎంతో మంచి మనస్సుతోటి ఎంతో వినయంగా ఇలా అన్నట. ఓ అద్భుత విక్రమ, గంధమాదనుడు నా లోకంలో లేడయ్యా, ఇప్పుడు అతను బ్రహ్మలోకంలో ఉన్నాడు. నువ్వు చాలా పరాక్రమవంతుడు అయ్యా. ఇప్పుడు గంధమాదనుడు ఈయన వచ్చిన పనినప్పుడే ఆయన గ్రహించాడు. గ్రహించి గంధమాదనుడు నా లోకంలో లేడు, ఇప్పుడు ఇప్పుడు బ్రహ్మలోకంలో ఉన్నాడు అని చెప్పాడు. ఆ మాటలు విన్న హనుమ మంచిదని పలికి యమునికి మొక్కి లోకాలను దాటి సత్యలోకాన్ని చేరుకున్నాడు. ఇక్కడి నుంచి మళ్ళీ సత్యలోకం అంటే బ్రహ్మగారుండే లోకానికి వెళ్ళిపోయాడు. మిగతా లోకాలన్నీ దాటుకుంటూ బ్రహ్మగారుండే సత్యలోకానికి వెళ్ళాడు. దాని వైభవానికి ఆశ్చర్యపోతూ బ్రహ్మదేవుని కొలువుకోటాన్ని దర్శించాడు. ఆ బ్రహ్మగారి యొక్క ఆ ఆ వైభవాన్ని అంతని చూస్తూ ఆశ్చర్యపోతున్నాడు ఈ హనుమ. ఆశ్చర్యపోతూ బ్రహ్మదేవుడు కుల కొలువుకోటాన్ని చూశాడు. అంటే ఆయన అక్కడ కూర్చుని ఉన్నాడు సరస్వతీదేవితో కూడాను. ఆయన ఆ ఆ కొలువుని అంతని చూసి చూశాడు. ద్వాదశ సూర్యులు తలలు వంచి నమస్కరించగా పన్నెండు మంది సూర్యులు ఉన్నారట అక్కడ. ఆ సూర్యులందరూ కూడా తలలు వంచి ఈ ఆంజనేయ స్వామికి నమస్కరించారట. బృందారక బృందమంతా చేతులు జోడించి పాలాన్ని చేర్చి నుతించగా వాళ్ళందరూ మిగతా బృందాలన్నీ కూడా వాళ్ళందరూ చేతులు జోడించి ఆ చేతులు ను నుదుటికి చేర్చుకుని చక్కగా ఈ ఈయన్ని ప్రశంసించారట. అప్సరసలు నటించగా అక్కడ అప్సరసలు ఉన్నారు. వాళ్ళందరూ చక్కగా నాట్యం చేశారట. యతీశ్వరులు ఉపనిషత్తులను పఠించగా అక్కడ ఏ యతి యతీశ్వరులు ఉన్నారు. ఆ యతీశ్వరులందరూ ఉపనిషత్తుల్ని చదివారట. నారదుడు మహతిని మీటగా నారదుడు ఏం చేశాడు? ఆయన ఆయన వీణ పేరు మహతి. ఆ మహతిని మీ మీటాడు. మీటి పలుకుబోడితో కూడి పద్మాసనాసీనుడై కొలు ఉన్న పద్మగర్భుడిని దర్శించాడు. ఆయన ఈ భార్య అయిన సరస్వతీదేవితోటి కలిసి ఆయన పద్మాసనాసీనుడై పద్మంలో కూర్చుని ఉన్నాడు ఈ బ్రహ్మగారు. ఆ అలా కూర్చుని ఉన్న పద్మగర్భుణ్ణి, అంటే ఆ పద్మంలోంచి పుట్టిన ఆ బ్రహ్మగారిని దర్శించాడు, చూశాడు. అచటి ముక్తజీవులందరూ తన రాకకు అచ్చెరువును పొందగా నలువకు మ్రొక్కాడు. అక్కడ ముక్తి పొందిన జీవులు ఎన్నో ఉన్నారట. ఆ జీవులందరూ కూడా ఈయన రా అక్కడికి వచ్చినందుకు ఆశ్చర్యపోయారట. ఆశ్చర్యపోతూ ఉంటే ఈయన ఏం చేశాడు? ఆ బ్రహ్మగారికి చక్కగా నమస్కరించాడు హనుమ. మొక్కిన హనుమను కౌగిట గుచ్చి ఇలా తన్ని తనకి నమస్కరిస్తే ఆంజనేయ స్వామి ఆ బ్రహ్మగారు ఆయన కౌగిట్లోకి తీసుకున్నట్ట ఈ ఆంజనేయ స్వామిని కౌగిలించుకున్నాడు. వచ్చిన కారణమేమని మచ్చికతో వచింపుమని కోరగా ఈ ఆయన బ్రహ్మగారు అడిగాడు, ఏమిటి నాయనా ఎందుకు ఇలా వచ్చావు, నువ్వు వచ్చిన పని ఏమిటో చెప్పు అని అడిగాడు. తాత, సమస్తము నీవెరుగుదువు కదా, ఓ తాత నీకంతా తెలుసును. గంధమాదన కపీశ్వరుడు మీ లోకంలో ఉన్నాడు. ఈ గంధమాదనుడనే కపీ ఈ కోతి ఒక కోతి మీ లోకంలో ఉన్నాడు ఆయన. అతన్ని వెంట పెట్టుకు వెళ్ళకపోతే రామచంద్రుడు కదలనంటున్నాడు. ఆయన పుష్పక విమానం ఎక్కి వెడుతున్నాడు కదా ఈ రామచంద్రుడు. వెడుతూ ఉన్నవాడు పుష్పక విమానాన్ని అక్కడ ఆపేశాడు. నేను ముందుకు వెళ్ళను, నాకు గంధమాదనుడు కావాలి అని చెప్తున్నాడు. అంచేత నీ దగ్గర ఉన్న గంధమాదనుని నాకు ఇచ్చి పంపించు అని చెప్పాడు. అతన్ని నాతో పంపు అన్నాడు. ఆయన కావాలి మాకు, అంచేత ఆయన నాకు ఇచ్చి పంపించన్నాడు. ఆంజనేయ అతను రామకార్యార్థి శరీరత్యాగం చేసి అమరుడయ్యాడు. ఆయన రామకార్యం కోసానే శరీరాన్ని వదిలేశాడు. వదిలేసి ఆయన అమరుడయ్యాడు. ఆయన దేవత అయిపోయాడు. తిరిగి భూలోకానికి పంపకూడదు. అలా దేవతా స్వరూపాన్ని పొందిన వాడిని మళ్ళీ భూలోకానికి పంపకూడదయ్యా. అయినా నీ రాక కారణంగా పంపవలసి వస్తోంది. నువ్వు వచ్చావు కనుక ఇంకా పంపి తీరవలసి వస్తోంది. తనువుడిగిన వానిని తెస్తానని ప్రతిన పట్టి ఇలా చెల్లించుకోవటం నీకే చెల్లింది. ఓ చచ్చిపోయిన వాణ్ణి, ఓ మూల శరీరం లేని వాణ్ణి నువ్వు మళ్ళీ నేను తీసుకు తీసుకు తిరిగి తీసుకొస్తాను భూ భూలోకానికని చెప్పి నువ్వు పట్టింపుగా ప్రతిజ్ఞ చేసి ఇలా రావడం నీకే చెల్లింది అని సార్థకమైన వాక్కులను సన్నతించాడు అని చెప్పి ఈయన్ని పొగిడాడు బ్రహ్మగారు. చతుర్ముఖుడు చతుర్ముఖుడు పొగిడాడు. చెంతనే నమ్రుడై ఉన్న గంధమాదనుని ప్రేమాభిమానాలతో కౌగులించుకున్నాడు. ఈ ఆంజనేయ స్వామి ఈ ఆయన దగ్గరే ఉన్నాడు కదా, ఈ నమస్కారం చేస్తూ అక్కడే ఉన్నాడు ఈ గంధమాదనుడు. ఆయన్ని ప్రేమాభిమానాలతోటి కౌగిలించుకున్నాడు. వాణీపతి అనుమతితో అచ్చటి వియచ్చరులంతా ఆశ్చర్యంతో మెచ్చగా ఈ బ్రహ్మగారు అనుమతించాడు తీసుకెళ్ళడానికి, భూలోకానికి తీసుకురావడానికి. అక్కడ ఈ దేవతలందరూ కూడా ఆశ్చర్యంతో మెచ్చుకుంటున్నారు ఈ ఆంజనేయ స్వామి యొక్క శక్తి సామర్థ్యాలని. రఘురాముని చెంతకు గంధమాదనంతో కూడా వచ్చి చేరాడు సమీర కుమారుడు. వెంటనే ఆయన తీసుకుని ఆ గంధమాదనుని తీసుకుని ఈ భూలోకానికి రామభద్రుడు ఉన్న చోటికి తీసుకువచ్చి వాలాడు ఈ ఆంజనేయ స్వామి. తర్వాత కథ రేపు చెప్పుకుందామమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.